Hi friends, welcome to my channel. Inspector శరత్చంద్రను కలిసి శోభాచంద్ర గారిని చంపింది మీ రెండవ భార్య అపూర్వ అన్న నిజాన్ని బయట పెట్టబోతున్నాడా? మరి ఈలోపే అపూర్వ ఆ ఇన్స్పెక్టర్ని కలిసింది కాబట్టి ఇన్స్పెక్టర్ ఇక తను డబ్బులు ఇస్తానన్నా కూడా ఎలాగైనా శరత్చంద్ర గారికి నిజం చెప్పే తీరతాను అంటున్నాడు కాబట్టి మరి ఇన్స్పెక్టర్ని మరి అపూర్వ ఏదైనా చేయబోతుందా? నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే వీడియో చివరికి చూసి నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మొదటిసారి నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. అపూర్వ ఇక ఇన్స్పెక్టర్తో ఈ విధంగా అంటూ ఉంటుంది కదా, ఏంటి ఇన్స్పెక్టర్, నువ్వు నా గురించి మా బావతో ఎటువంటి ఆధారాలు లేకుండానే నువ్వు నా గురించి చెప్పాలని మా బావని కలవాలని గెస్ట్ హౌస్కి వెళ్తున్నావని అర్థమైంది. ఒకటి చెప్తాను విను, మా బావ నేను చెప్పే మాట జమదాటడు. అలా అని నువ్వు చెప్పే మాట ప్రతిదీ కూడా విని నన్ను అనుమానిస్తాడని అవమానిస్తాడని అనుకోకు. శోభ అక్కకు నేను అంటే ఎంత ఇష్టమో ఆయనకు బాగా తెలుసు. అలాంటిది నేను ఆ శోభ అక్కని చంపాను అంటే ఆయన ఎలా నమ్ముతారు? ఎప్పటికీ నమ్మరు. అందులోనూ నువ్వు ఆధారాలను తీసుకొచ్చి చూపిస్తే కూడా నమ్ముతాడో లేదో పక్కన పెడితే ఎటువంటి ఆధారం లేకుండా అసలు ఎలా నమ్ముతారనుకున్నావు అని ఈ విధంగా ఇన్స్పెక్టర్తో అపూర్వ అంటూ ఉంటుంది. మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది మేడం. ఎందుకంటే మీరు మీ బావని అంటే శరత్చంద్ర గారిని శోభచంద్ర గారు చనిపోయిన తర్వాత పెళ్లి చేసుకున్నారని తెలిసింది. అంటే శోభచంద్ర గారిని చంపి కావాలని మీరు శరత్చంద్ర గారిని పెళ్లి చేసుకున్నారు. అతను తనని చంపితే తప్ప మీకు మీ బావ దక్కడు కాబట్టి మీరు ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు శోభచంద్రని చంపారనడానికి ఇంతకన్నా ఇంకేం కారణం కావాలి చెప్పు అనగానే ఇదంతా నీకు అనవసరం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏది ఏమైనా సరే నేను శరత్చంద్ర గారికి నిజం చెప్పే తీరుతాను అని చెప్పి ఈ విధంగా అపూర్వతో ఇన్స్పెక్టర్ వాగ్వాదం పెట్టుకుంటూ ఉంటాడు. ఇకపోతే భూమి శివని కలుస్తుంది కదా. శివ ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. నీకోసమే నేను ఈ సిటీకి వచ్చానక్క, నీకోసం ఏం తెచ్చానో చూడు, అమ్మ నీకు ఈ బొమ్మని ఇవ్వమని చెప్పిందక్క అని అనగానే భూమి సంతోషపడుతూ ఆ బొమ్మను తీసుకుంటుంది. రా శివ అని చెప్పి శివను కారులో ఎక్కించుకుంటుంది. అక్క నాకు చాలా ఆకలిగా ఉందక్క అని అంటూ ఉంటాడు శివ. అవునా శివ, ఎప్పుడు తిన్నావో ఏమో, పద ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆపించి భూమి ఇక శివకి కావాల్సినంత టిఫిన్ అలాగే భోజనం తన ఆకలిని తీర్చేస్తుంది. శివని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు అమ్మా నాన్న ఎలా ఉన్నారు శివ అని అడుగుతూ ఉంటే ఏడుస్తూ ఉంటాడు శివ. ఏమైంది శివ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఇంకెక్కడే అమ్మా నాన్న, తను చంపేశాడు కదా అనగానే ఎవరు అని అడుగుతూ ఉంటే, అప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదా, నిన్ను కావాలనే అమ్మ నాన్న ఊరు వదిలిపెట్టి పంపించేశారని, నీకోసమే వాళ్ళు ఇచ్చిన మాట తప్పారని చెప్పి వాళ్ళని చంపేశాడక్క. ఆ మాట వినగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి అమ్మ నాన్నను చంపేశారా అంటే నువ్వు ఒంటరివాడు అయిపోయావా శివ అనగానే, అవునక్క అందుకే నీకోసం వెతుక్కుంటూ వచ్చానక్క అనగానే భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేనున్న పరిస్థితిలో శివను ఇంటికి తీసుకువెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక భూమికి ఒక ఆలోచన వస్తుంది. ఎలాగైనా అప్పుడు చెర్రీ నన్ను తీసుకువెళ్ళి గగన్ బావ ఇంట్లో పెట్టినట్లు ఇప్పుడు కూడా శివను అక్కడ ఉంచితేనే సేఫ్ అని ఆలోచిస్తూ ఉంటుంది భూమి. వెంటనే చెర్రీకి ఫోన్ చేస్తుంది. చెర్రీకి ఫోన్ చేయగానే చెర్రీ వస్తాడు. ఏంటి భూమి ఏమైంది అని అడుగుతూ ఉంటే, అది నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అనగానే వెంటనే శివ ఇలా అంటూ ఉంటాడు. ఏంటక్క నేను నీతో పాటు వస్తే మీ నాన్నగారు ఒప్పుకోరా అని అడుగుతూ ఉంటే, ఒప్పుకుంటారు శివ, కానీ నిన్ను అక్కడికి తీసుకువెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది అనగానే సరే అక్క అని చెప్పి అంటూ ఉంటాడు శివ. ఇకపోతే చెర్రీ, ఏంటి భూమి ఎందుకు రమ్మన్నావు, ఇతను ఎవరు అని అడుగుతూ ఉంటే, తను నా తమ్ముడు, ఒకప్పుడు తన తల్లిదండ్రులే నన్ను దగ్గరకు తీసి ఉండకపోతే ఈరోజు నేను నాన్నని మిమ్మల్ని అందరినీ కూడా కలిసేదానిని కాదు చెర్రీ అనగానే, అవునా అప్పుడు వీళ్ళే నిన్ను కాపాడారనమాట అని అంటూ ఉంటాడు. వెంటనే ఇక అప్పుడు భూమి అక్కను అమ్మ నాన్న తీసుకొచ్చారు కదా, తర్వాత నేను పుట్టానంట, ఇప్పుడు నాకు ఎవ్వరూ లేరు, అమ్మ నాన్న చనిపోయారు అని చెప్పి అమాయకంగా చెప్తూ ఉంటాడు శివ. అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది భూమి. శివ ఇంకొకసారి అనాథను అనకు, నేనున్నాను కదా నీకు అని చెప్పి అంటూ ఉంటుంది. చెప్పు భూమి ఏం చేయాలి అనగానే, ఒకప్పుడు నన్ను తీసుకువెళ్ళి మీ అన్నయ్య ఇంట్లో పెట్టావు కదా, ఇప్పుడు నా తమ్ముడిని కూడా మీ అన్నయ్య దగ్గర ఉంచగలవా? వీలున్నప్పుడు నేను నాన్నతో చెప్పి అక్కడికి తీసుకువస్తాను, కానీ ఇప్పటి వరకు శివ ఎక్కడ గగన్ బావ ఇంట్లో ఉండడమే సేఫ్ అని అనిపిస్తుంది అనగానే సరే భూమి అని అంటూ ఉంటాడు. ఇకపోతే గగన్కి శివ ఎదురుపడడం ఎలా అని ఆలోచిస్తూ ఉండగా ఒక డ్రామాను ప్లే చేస్తూ ఉంటారు. వెంటనే తన దగ్గర ఉన్న పర్సును తీసుకుని వెళ్తుంటే ఆ పర్సు దొంగతనం చేసిన వాడిగా శివని గగన్ కొడుతూ ఉంటాడు. గగన్ కొట్టడంతో వెంటనే ఇక ఏంటన్నయ్య ఎవరితను అనగానే నా పర్సు దొంగలించబోయాడు అని అంటూ ఉంటే, లేదు సార్, మా అమ్మని మా నాన్న వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నాడు, నేను అమ్మ చెల్లి మాత్రమే ఉంటున్నాం సార్ అని ఒకప్పుడు గగన్ స్టోరీ తనకు అర్థమయ్యేలా వివరంగా చెప్పడంతో శివ మీద జాలి పడుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా నేను చదువు కోసం మాత్రమే డబ్బులు దొంగతనం చేశాను సార్ అనగానే అంతా విని గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు. అవునా శివ, నువ్వు నాతో వచ్చేస్తావా, నిన్ను బాగా చదివిస్తాను, బాగా చూసుకుంటాను అనగానే సరే సార్ తప్పకుండా వస్తాను అని గగన్తో శివ అంటూ ఉంటాడు. భూమి దూరం నుంచి సంతోషపడుతూ ఉంటుంది. ప్లాన్ వర్కౌట్ అయినందుకు చెర్రీ కూడా సంతోషపడుతూ ఉంటాడు. ఇకపోతే శివను తీసుకొని గగన్ ఇంటికి వెళ్తాడు. శారద ఎవరతను అని అడుగుతూ ఉంటే తనకు జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. తన చేతిలో ఉన్న బొమ్మను గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు. నాకు ఆ బొమ్మ ఇస్తావా, నేను నా రూమ్లో పెట్టుకుంటాను అనగానే పర్లేదు సార్ తీసుకోండి అనగానే సరే అని చెప్పేసి గగనిక ఆ టెడ్డీ బేర్ని తీసుకెళ్ళి తన గదిలో పెట్టుకుంటాడు. ఇకపోతే ఈ విధంగా మాట్లాడుకుంటున్నప్పుడు అపూర్వ ఇక మరి ఇన్స్పెక్టర్ని ఏం చేసింది ఏమి అని పక్కన పెడితే ఇంటికి వచ్చిన తర్వాత భూమిచెర్రి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు గగన్ అన్నయ్య ఇంట్లో నీ తమ్ముడు సేఫ్గా ఉన్నాడు కదా భూమి అనగానే, అంటే ఆ టెడ్డీ బేర్ గగన్ చేతికి చిక్కిందా, గగన్ కానీ ఆ టెడ్డీ బేర్లో ఉన్న కెమెరాను చూస్తే కొంపలు అంటుకుపోతాయి అని ఈ విధంగా ఆలోచిస్తూ గసగస వణికిపోతూ ఉంటుంది అపూర్వ. ఏది ఏమైనా అపూర్వ జుట్టు గగన్ చేతికి అందిందని చెప్పుకోవాలి. నిజం చెప్పాలి అంటే అసలు ఇన్స్పెక్టర్ నేరుగా గెస్ట్ హౌస్కి వచ్చి శరత్చంద్రకు మీ మొదటి భార్యని చంపింది రెండవ భార్య అపూర్వ అన్న నిజాన్ని బయట పెడితే అపూర్వని అప్పటికప్పుడే కాల్ చేస్తాడు శరత్చంద్ర.